హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో మనం స్వీట్ కార్న్ పచ్చిశనగపప్పు కలిపి టేస్టీగా వడలు తయారు చేసేద్దాం. చాలా క్రిస్పీగా ఉంటాయి. పచ్చిశనగపప్పుతో పాటు ఉద్దిపప్పును కూడా వేస్తున్నాను కాబట్టి చాలా ఫ్లఫీగా వస్తాయి. చూడండి, చాలా ఫ్లఫీగా, సాఫ్ట్గా, క్రంచీగా చాలా బాగుంటాయి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు పచ్చిశనగపప్పును కొలుచుకొని బౌల్లోకి తీసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల ఉద్దిపప్పును వేసుకోవాలి. నేను పొట్టు ఉద్దిపప్పు, నార్మల్ ఉద్దిపప్పు రెండు కలిపి వేస్తున్నాను. మీరు కావాలంటే ఏదైనా ఒకటే కూడా వేసుకోవచ్చు. పప్పులు మునిగే విధంగా నీళ్లు వేసి 2-3 సార్లు వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో కలుపుతూ కడగాలి. కడిగిన నీటిని వంపేసి ఫ్రెష్ నీళ్లను వేసుకొని 2-3 గంటల పాటు నానబెట్టుకోవాలి. స్వీట్ కార్న్ మొక్కజొన్నను తీసుకొని చుట్టూ ఉన్న పీచు మొత్తాన్ని తీసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొక్కజొన్న నుంచి గింజలను సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిక్సర్ జార్ తీసుకొని మొక్కజొన్న గింజలను వేసుకొని 5-6 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసుకుని వేసుకోవాలి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, రుచికి తగ్గట్టు ఉప్పు, 1 ఇంచి అల్లాన్ని వేసుకోవాలి. అల్లాన్ని కావాలంటే మీరు ఎక్కువ తక్కువ కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన స్వీట్ కార్న్ గింజల మొత్తాన్ని లైట్ బరకగా పల్స్లో గ్రైండ్ చేసుకుని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తాన్ని గ్రైండ్ చేసుకుని బౌల్లోకి తీసుకున్న తర్వాత చూడండి, పచ్చిశనగపప్పు అయితే బాగా నానిపోయింది. నానిన పప్పులను కొద్ది కొద్దిగా మిక్సర్ జార్లోకి తీసుకొని అస్సలు వాటరే వేయకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన పప్పులను కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. అస్సలు వాటర్ వేయొద్దండి. ఆపి ఆపి మధ్య మధ్యలో కలుపుతూ గ్రైండ్ చేసుకోండి. మొక్కజొన్నలో ఉన్న వాటరే సరిపోతుంది. అర టీ స్పూన్ వంట సోడాను వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ తరుగు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు, పుదీనా తరుగును వేసుకోవాలి. పుదీనా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పుదీనా వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది.
మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో పిండిని తిప్పుతూ కలుపుకోవాలి, లేదా స్పూన్ సహాయంతో అయినా కలుపుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకొని మూతతో క్లోజ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు కవర్ కానీ లేదా ఏదైనా పాలిథిన్ కవర్ కానీ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా వడలు వత్తుకొని హై ఫ్లేమ్లో వేడైన నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత మరోవైపుకి అన్ని వడలను టర్న్ చేసుకుని క్రిస్పీగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా క్రిస్పీగా వేగిన తర్వాత నూనెలోంచి సపరేట్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని వడలుగా చేసుకుని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వడలకు మధ్యలో హోల్ పెట్టడం వల్ల నూనె మధ్యలోంచి కూడా స్ప్రెడ్ అవుతుంది. రెండు వైపులా బాగా రోస్ట్ అవుతాయి. అంతే అండి, ఈజీగా టేస్టీగా వడలైతే తయారైపోయింది. మీరు కూడా ఇదే విధంగా రెసిపీని ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తినిపించండి. రెసిపీ ట్రై చేసిన తర్వాత రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీరు మొక్కజొన్నతో ఏ ఏ రెసిపీస్ తయారు చేశారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.